భద్రాద్రి జిల్లా చుంచుపల్లి మండలంలోని రజక కాలనీలో లబ్ధిదారులైన తాము ఆర్థిక పరిస్థితి బాగోలేక ఇండ్లు కట్టుకోలేదని, దీన్ని అదనుగా చూసుకుని కొందరు కమిటీ ముసుగులో బెదిరింపులకు గురి చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారని కొందరు కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో కొత్తగూడెం మండల పరిధిలోని నిరుపేదలైన రజక కులస్తులకు ప్రభుత్వం రామాంజనేయ కాలనీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సర్వే నంబర్ నూట ముప్పై ఏడు బై ఒకటి నందు ఇండ్లు స్థలాలు కేటాయించగా ప్రస్తుతం హైకోర్టులో పెండింగ్లో ఉందని, కానీ కొందరు కమిటీ పేరిట అక్కడ నిర్మాణాలు చేపట్టారని, తన స్థలాన్ని వేరే వారికి అమ్మేశారని, ఇదేంటని అడిగితే బెదిరిస్తున్నారని, ఇది అన్యాయమని అంటే మీకు దిక్కున్న చోట చెప్పుకోమంటూ బెదిరిస్తూ తమకు రాజకీయ అండదండలు ఉన్నాయంటూ బెదిరిస్తున్నారని, వారిపై తగు చర్యలు తీసుకోవాలని నిరుపేద రజకులు న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
నేను కొత్తగూడెం వాసిని, రజక సంఘంలో నేను ఒక మెంబర్ని. రజక సంఘం కాలనీలో ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో మాకు రజక సంఘానికి ప్లాట్లు ఇచ్చారు. అప్పుడు సంఘం తరఫున అందరికి ప్లాట్లు పంచేటప్పుడు అందరం కలిసి ప్లాట్లు తీసుకున్నాము. దాంట్లో నాకు ఒక ఫ్లాట్ ఇచ్చారు. ఆ ఫ్లాటు నా ఆర్థిక ఇబ్బందుల వల్ల, నా ఆరోగ్య సమస్యల వల్ల, ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను కట్టలేకపోయినా. ఎందుకు కట్టలేకపోయినా అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేక నేను ఈ రోజు వరకు అది కోర్టులో, హైకోర్టులో కేసు నడుస్తుంది, ఇంకా అది కేసు క్లియరెన్స్ కాలేదు. దానివల్ల నేను అక్కడ ఇల్లు కట్టలేకపోయినా. ఈ రోజు నేను అక్కడికి వెళ్తే ఆ ఇల్లు నీకు లేదు, నీ స్థలం కాదు అని మా కమిటీ మెంబర్లు, రజక నాయకులు దాన్ని వేరే వాళ్ళకి, మా క్యాష్ గారిని వేరే వాళ్ళకి అమ్మారు. ఆ మా క్యాష్ గారిని వేరే వ్యక్తులు దాంట్లో ఇల్లు కట్టుకున్నారు. అలాగే ఇంకొంచెం ఫ్లాట్ పక్కన వేరే వాళ్ళకి ఇచ్చేసి ఆ లేటర్ను పొక్కలు ఇచ్చి దాంట్లో రింగులు వేశారు. నాకు అన్యాయం జరుగుతున్నది, దీనివల్ల కొంచెం న్యాయం చేయగలరని పోలీసు వాళ్ళకు కూడా నేను కేసు పెట్టడం జరిగింది. ఈ రోజు అక్కడికి వెళ్ళి మాట్లాడితే నన్ను మా రజక సంఘ నాయకులు, అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు నన్ను చంపేస్తాని, నన్ను బెదిరిస్తూ నన్ను కొట్టడానికి వస్తున్నారు.